హాయ్ బ్రో, ఏపీలో ఇప్పుడు విజయసాయి రెడ్డి న్యూస్ బాగా ట్రెండ్ అవుతుంది, దాని గురించి మీ ఒపీనియన్?
ఆయన హై. అవును అన్న, మీరు తప్పగా కూడా ఒక విషయం చెప్తా. నిజంగా మీకు మీడియా వాళ్ళకి నిజంగా అక్రమ సంబంధాల మీద ఉన్న ఇంట్రెస్ట్ నిజంగా ఎక్కడ మనసులో నాకు అర్థం, ఎక్కడ దొరికిన సంతరా అని ఫీలింగ్ వస్తుంది నిజంగా. మొన్న ఒక అమ్మాయి పాప కర్నూలు ఒక అమ్మాయి చచ్చిపోతే దాని గురించి ఏ మీడియా ప్రొజెక్ట్ చేస్తారు కానీ పొద్దున్న లేచిన పత్తేలా విజయసాయి రెడ్డి రాసలీలలు ఎవ్వ ఏందా లేనా నాకైతే అసలు నమ్మలేకపోతుంది. మొన్న ఒక మీడియా అయితే నిజంగా బర్రెని రేప్ చేసారు, బర్రె అత్యాచారం అని పెట్టాడు. అరే నీ మీడియా ఎక్కడ పోతుంది అసలు? సోషల్ అవేర్నెస్ లేక మీ తప్పు మీకు అనట్లేదు, ఉన్న వాసన చెప్తాను నిజంగా అసలు. అంటే మీరు మీరు అవునాను కన్నా విజయసాయి రెడ్డి దన్నా పర్సనల్ మ్యాటర్ అన్న, అవునా కదా? shanti అని ఒక ఒక అమ్మాయి ఉంది, తనకు ఒక భర్త మదన్ అని ఒక భర్త ఉన్నాడు. సో ఆ పర్సనల్ మ్యాటర్ నిజంగా అసలు దాన్ని మీడియా చూపించడం వల్ల, మీడియా నుంచి పొలిటికల్కి వెళ్ళేటాలు నిజంగా ఎక్కడ చూసినా విజయసాయి రెడ్డి టాపిక్ అని వస్తుంది నిజంగా. నాకు అసలు నిజంగా అది ఏంది ఇది అని నేను ఓపెన్ చేసి చూసినా నిజంగా మొత్తం డీటెయిల్గా కనుక్కున్నా, నిజంగా నాకు ఇబ్బంది అనిపిస్తుంది నిజంగా. మీరు చూడాలన్నా విజయసాయి రెడ్డి గురించి మాట్లాడితే విజయసాయి రెడ్డి తన నిజంగా రాజ్యసభ మెంబరు, తన ముందు ఒక ఎంపీ, మాజీ ఎంపీ. సో ఎవరైతే తను ఉన్న మన shanti మేడం తన అసిస్టెంట్ కమిషనర్ ఉన్నది. సో తన భర్త తను ఇక్కడ యూఎస్ఏకి వెళ్ళి పిహెచ్డి కంప్లీట్ చేసిన తను. సో నిజంగా మీరు ఒక్క నిజంగా నాకు వీళ్ళ ముగ్గురిని కూడా అబ్జర్వ్ చేస్తుంటే అసలు ముగ్గురు దగ్గర తప్పులు నా ఫీలింగ్ కలిగింది నాకు, నిజం ఓపెన్ చెప్తున్నా. సో వాళ్ళ పర్సనల్ వీడియో పర్సనల్ విషయాన్ని బయట చెప్పడం నిజం చాలా తప్పు. సో నిజంగా ముగ్గురు మూడు విషయాలు చెప్తాడన్న. సో మీరు చూడండి వాళ్ళ భర్త ఎవరైతే మదన్ ఉన్నారో తనకు మాట అయిపోయింది ఏంటంటే తను నేను చదువు నేను పై చదువుల కోసం నేను పిహెచ్డి యూఎస్ఏకి పోతున్నా అని అని చెప్పారు. పెళ్లి చేసుకున్నారు, ఒక ఇద్దరు ఇద్దరు కావాలి పిల్లలు పుట్టారు, తను యూఎస్ఏకి వెళ్ళిపోయాడు. అంటే చాలా లాంగ్ గ్యాప్ వచ్చింది తర్వాత. తన తర్వాత వాళ్ళు విడిపోయారా లేదా అని నిజంగా తెలియదు. సో తను తను ఒక మాట అన్నాడు ఏంటంటే విజయ్ సార్ శాంతికి ఒక కొడుకు పుట్టినాడు, ఈ కొడుకు నా కొడుకు కాదు, నాకు ఇద్దరు కూతురు ఉండే, ఈ బాబు ఎట్లా వచ్చి నాకు తెలియదు అని మదన్ అంటుండు.
సరే, ఇటువంటి ఏమైనా కోర్టులో చూసుకోవాలి కానీ దీన్ని పబ్లిక్లో పెట్టడం, పబ్లిక్ ఇదంతా అనవసరమైన, ఇదే పెద్ద దేశాన్ని ఉద్ధరించే ఇష్యూ అయితే కాదు కదా.
కొడుకు అదే నేను అంటాను, ఆయన చేసిన మెయిన్ తప్పు ఏంటంటే అవును అదే అంటే నాకు అదే ఏంటంటే మా మదన్కి ఏం ప్రాబ్లం ఉంటే తనకు డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయాలి. సో నిజం ప్రెస్ మీట్కి వచ్చి చేయడం వల్ల నిజం నేను అవునాను కాదన్న, శాంతికి ఇద్దరు కూతురు ఉన్నారన్న. సో వాళ్ళు ఇంకా ఫ్యూచర్లో పెద్ద అయిన తర్వాత సో మా డాడీ మా మమ్మీని ఇట్లా చేసారు, మా మమ్మీ మీద కంప్లైంట్ చేసి అంటే ఫ్యూచర్లో వాళ్ళ కూతురు కూడా కష్టమవుతుంది. నిజంగా మదన్ చేసిన మెయిన్ తప్పు ఏంటంటే సో పర్సనల్ విషయాన్ని నిజంగా బయటకు వచ్చి చెప్పడం వల్ల తప్పైంది. తను ఒక లెటర్ రాసిన, తను ఏదో కంప్లైంట్ చేస్తుందో అది ఒక లెటర్లో ఏంటంటే మన రాజ్యసభ మెంబర్ ఎవరైతే విజయసాయి రెడ్డి తన పేరు రావడం వల్ల నిజంగా ట్రెండింగ్ టాపిక్ మారిపోయింది అనమాట, విజయసాయి రెడ్డి పేరు రావడం వల్ల. సో ఇది ఈ పర్సనల్ విషయాన్ని నేను పొలిటికల్గా అటాచ్ అయిపోయింది. సో ఇది మదన్ తప్పు ఏంటంటే ఓపెన్ చెప్పాలంటే మదన్ ఏంటంటే పొలిటి పోలీస్ దగ్గరకు
ఇప్పుడు అవన్నీ కాకుండా మనం రెండు ముక్కల్లో మాట్లాడుకుందాం. ఈ ఇన్సిడెంట్ మీడియా ఇంత హైలైట్ చేసింది కదా, రేపొద్దున ఇంకోటి వస్తాడు, ఇలాగే వన్ బై వన్ వస్తాడు.
అవును
నా భార్య మీద నాకు అనుమానం ఉంది, వాడి అనుమానంతో వస్తాడు. ఇలా ఆడపిల్లలకు నెగిటివ్గా పడే ఛాన్సెస్ ఉన్నాయి కదా, దీనిపైన కోర్టు ఏమన్నా?
అవును. సో మీరు నేను అదే అంటున్నా, నేను నేను విజయసాయి రెడ్డి పాజిటివ్ మాట్లాడితే, నేను శాంతికి పాజిటివ్ మాట్లాడట్లేదు, మదన్ పాజిటివ్ మాట్లాడట్లేదు. సో వాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్న విజన్ ప్రతి ఒక్క మాట్లాడ తప్పు అని కనిపిస్తుంది నాకు. సో మదన్ పోలీస్ కంప్లైంట్ చేయడం ఈయన తప్పు. ఇంకోటి shanti ఉంది, నిజంగా shanti మేడం నిజంగా తను తను ఏమంటుంది, నాకు ఒక బాబు పుట్టిండు, ఈ బాబు మదన్ నా భర్త మదన్ అయి ఉండొచ్చు కానీ ఈ బాబు మాత్రం మదన్ కొడుకు కాదు సుభాష్ కొడుకు అంటుంది. సో నిజంగా అంటే తండ్రి నా మొగుడు మాత్రం మదను, కానీ కొడుకు మా నా కొడుకు నా బాబుకు తండ్రి మాత్రం సుభాష్ అంటాడు. ఆ సుభాష్ ఏమంటాడు, నా సుభాష్ నాకు సంబంధం లేదంటాడు. ఇక్కడ shanti తప్పు ఉంది టు ఫ్రాంక్ చెప్పాలంటే. అంటే shanti నిజంగా అసలు క్లారిటీ చెప్పలేకపోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే విజయసాయి రెడ్డి మేము టూ థౌసండ్ సిక్స్టీన్లో విడిపోయినామంటారు. అదే shanti ఒక వీడియో రిలీజ్ చేస్తుంది, మేము టూ థౌసండ్ ట్వంటీ త్రీలో మదన్తో పెళ్లి కేక్ కటింగ్ చేసిన వీడియో చూపిస్తున్నారు. అక్కడ shanti తప్పు ఉంది. ఒక విజయసాయి రెడ్డి నిజంగా తను ఒక ఎంపీ రాజ రాజ్యసభ మెంబరు, తను కూడా అతను చిన్న చిన్న విషయాలకు మీడియా మీదకి వచ్చి సవాల్ విసటాలు వేస్తుంటే ఎక్కడో ప్రాబ్లం అయిందా ఫీలింగ్ అనేది. ఇంకోటి మెయిన్ చెప్తున్నా, సో మదన్ ఏనాడు క్లియర్ అని చెప్పాడు, డిఎన్ఏ డిఎన్ఏ అంటాడు. అదే డిఎన్ఏ నుంచి అతను క్లియర్గా గట్టిగా మాట్లాడగలుగుతుంది ఎవరు, మదన్ కూడా. సో మరి ఎందుకు మరి shanti ఎందుకు గట్టిగా మాట్లాడలేకపోతుంది?
సరే, డిఎన్ఏ పరంగా కావాలన్నా అవన్నీ కోర్టు ద్వారా, పొలిటీషియన్ ద్వారా అవుతుంది.
పొలిటికల్. అవును
అవన్నీ పర్సనల్ ఇష్యూస్, ఎవరు తప్పు చేశారో అవన్నీ కోర్టు ద్వారా మాత్రమే తెలుసుకోవాల్సిన విషయాలు, మీడియా తెలిసే విషయం కాదు కదా ఇది.
అవును అవును మీరు తెలిసి వచ్చారు. అవును,
ఇప్పుడు ప్రపంచంలో ఇది ఒక్క సమస్య ఉంది మీడియాకు.
నేను అదేంటో మీడియాకి అసలు మీకు మీకు మీరు ఎక్కడ పోతారు నాకు అర్థం అంటే మీకు అక్రమ సంబంధాల మీద అంత ఇంట్రెస్ట్ నిజంగా అనిపిస్తుంది. సో నిజంగా విజయసాయి రెడ్డి నేను కామెంట్ అక్కడ చూసిన ముసలోడే కానీ మహానుభావుడు అంటారు. నిజంగా మీరు చెప్తున్న విజయసాయి రెడ్డి నేను ఒక న్యూస్ విన్నాను ఏంటంటే విజయసాయి రెడ్డి ఉన్నాడు తన తను మాట్లాడే విధానం కూడా నిజంగా తను అలానే ఉంటుంది, మేము అవునన్న కాదన్న. సో మొన్న చూసాను ఏంటంటే మన తను shanti మేడం ఉంది, మదన్ ఒక మాట్లాడాడు విజయసాయి రెడ్డికి shanti కి చాలా దగ్గర సంబంధం ఉన్నాయి, ఒక ఏదో పని విషయంలో విజయసాయి రెడ్డి మాకు లంచం ఇచ్చిండు అని అన్నాడు. నువ్వు చూడండి అన్న, నిజంగా ఈ మాట ప్రూఫ్ అయితే నిజంగా విజయసాయి రెడ్డి లంచం ఇచ్చిండు, ఆ లంచం నేనే తీసుకున్నాను మదన్ అంటుండు, shanti shanti కి ఇచ్చిండు, ఆ డబ్బులు నేను మదన్ తీసుకున్నాను. సో లంచం ఇచ్చాను తెలిస్తే ఇక్కడ విజయసాయి రెడ్డి అవుట్ అవుతాడు, మదన్ అవుట్ అవుతాడు, shanti అవుట్ అవుతాడు. సో ఇక్కడ ముగ్గురి ప్రాబ్లమే.
ఇప్పుడు లంచం గురించి లంచం గురించి మాట్లాడే టాపిక్ కానీ ఆ టాపిక్లో అనవసరమైన టాపిక్లు కదా సొసైటీకి అయితే.
అవును, సో నేను అదే అంటున్నా ఇక్కడ మదన్.
ఇప్పుడు ఇక్కడ ఒక మెసేజ్ ఇచ్చినట్టే కదా, రేపొద్దున ఇంకోటి వస్తాడు నా భార్య మీద డౌట్ ఉందని.
అవును అవును
ఇది ఒక రాజకీయంగా చూడొచ్చా లేకుంటే పర్సనల్గా టార్గెట్ చేసుకున్నా?
ఇది నిజంగా అంటే మీరు చూడండి మదన్ ఏం చెప్పిండో నాకు దాంతో ప్రాబ్లం ఉందండి. కానీ తను కూడా shanti చెప్తుంది కదా, ఈ బాబు నాకు ఈ బాబు నిజంగా మదన్ కుట్టలేడు, ఈ బాబు సుభాష్ కుట్టిందంట. అంటే shanti క్లియర్ ఒప్పుకుంటుంది, అంటే ఈ బాబు నిజంగానే మదన్ కుట్టలేడు, సుభాష్ కుట్టినాడు. మదన్ ప్రాబ్లం మీద సుభాష్ కూడా కుట్టలేడు, సుభాష్ కాదు విజయసాయి రెడ్డి కుట్టినాడని మదన్ అంటాడు. అంటే ఈ నిజంగా సంబంధం లేదు.
ఇప్పుడు అతనికి సంబంధం లేని విషయం కదా.
అంటే థర్డ్ పర్సన్ ఏంటంటే తన ఎక్స్ వైఫ్ తను అసలు సంబంధం లేదు, కానీ తను విజయ మన విజయసాయి రెడ్డిని మనం తీసుకోవడం వల్ల ఇక పొలిటికల్గా మారిపోతుంది. సో ఇప్పుడు ఏంటంటే మదన్ అంటే వాడు టీడీపీకి సంబంధించిన వాడు అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. ఇక్కడ అంటే పర్సనల్ గొడవని కూడా పొలిటికల్కి అంత అంకితం చేసిన ఫీలింగ్ కలుగుతుంది అన్న.
రేపొద్దున ఇట్లాంటి ఇన్సిడెంట్లు మళ్ళీ రిపీట్ కాకుండా ఇది హైలైట్ చేయాల్సినంత పెద్ద విషయం, గొప్ప విషయం అయితే కాదు.
కాదు. అవును
రేపొద్దున ఇంకొక వ్యక్తి వస్తాడు, నా భార్య పైన అనుమానం ఉందని ఇంకొక పొలిటికల్ లీడర్కో సెలబ్రిటీకో ఇలాగే రంకు అంటగడతాడు.
అవును అవును అవును
అప్పుడు హైలైట్ చేయడం వల్ల రేపొద్దున అమ్మాయికి, అమ్మాయి తప్పు చేసిందా లేదన్నా సెకండరీ, అమ్మాయి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు కెరీర్ మీద దెబ్బ పడే ఛాన్స్ ఉంది కదా.
అవును అవును నేను అదే అంటాను, దయచేసి మీరు మీకు డౌట్ ఉంటే దయచేసి మీ ప్రెస్ మీదకి వచ్చి చెప్పకండి రా బాబు, దండం పెట్టుతున్నా. మీకు ప్రాబ్లం ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయండి, మీకు మీరే అంటారు డిఎన్ఏ ప్రాబ్లం అని. సో మీ డిఎన్ఏ ప్రాసెస్ చేసుకుని అంతేగాని మీ పర్సనల్ చేయడం వల్ల అది బయటికి ఎఫెక్ట్ అవుతుంది.